అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. మనం ఇప్పుడు ఈ రోజు వచ్చేసి మన డింగ్వా టెంపుల్కి వచ్చామండి. అది కూడా వెనకాల ఇంకా ఇంకా గ్యాంగ్ మాతోనే ఉన్నారు. షియాంగ్లో డింగ్వా టెంపుల్ మాట, అక్కడికి వచ్చామన్నమాట. చూడండి,
షిన్జియాంగ్ డింగ్వా టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ అన్నమాట. మన యాదగిరి గుట్ట లాగా మన తెలంగాణలో ఉంది కదా, సేమ్ అట్లా అన్నమాట.
ఓకే, మనం ఇప్పుడు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేయండి, లోపల వీళ్ళ ఎక్స్ప్లెయిన్ చేయాలి నాకు మొత్తం.
ఈ టెంపుల్
చూద్దారండి ఎలా ఉంటుందో. వేరే స్టార్ట్ అయిందా? తొక్కండి ఇలా సరిపోయి.
ఇంకా మేము ఎవ్రీ ఇండియన్ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవడానికి వస్తాం. ఇంకా చాలా ఎంజాయ్ చేస్తాము. ఎవ్రీ ఫెస్టివల్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసే మా టెంపుల్ అంటే డింగ్వా టెంపుల్.
Yes guys.
దివాళీకి హాయ్ గాయ్స్,
ఎంత చెప్పినా సార్ కొంచెం కట్ చేస్తారు, సో మాట్లాడేటప్పుడు జాగ్రత్త.
ఈ డింగో టెంపుల్ అన్నమాట ఇది. చూడండి, సేమ్ మన ఇండియాలో చెరుగట్టు, యాదగిరిగుట్ట,
చెరుగట్ట
చెరుగట్టు పక్కన ముందు చెంబు.
మన తిరుపతి. కానీ మీరు జోక్స్ చేస్తున్నారు కానీ మా ఫ్రెండ్స్కి తెలియదు. ఫ్రెండ్స్ చూడండి, మేము ఎవ్రీ ఫెస్టివల్కి ఇక్కడికి వచ్చి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం.
రీసెంట్ గా ఉగాది ఫెస్టివల్ కూడా ఇక్కడికి వచ్చాము, శివరాత్రికి కూడా ఇక్కడికి వచ్చాము.
చాలా బాగా.
ఎవ్రీ ఫెస్టివల్ కి ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట.
చూడండి, అమావాస్య పౌర్ణమికి అయితే చాలా అంటే చాలా రష్ ఉంటది. వీళ్ళు వీళ్ళు
చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఇండియన్ టెంపుల్ వైబ్స్ వస్తాయి అన్నమాట ఇక్కడ.
ఇక్కడ ఏమన్నా కోరికలు కోరుకుంటే బాగా జరుగుతాయంట, అందుకని చెప్పి చాలా రష్ ఉంటది ఈ టెంపుల్ కి.
చాలా బాగా జరుగుతాయి.
అండ్ ఇక్కడ మాంగ్స్ కూడా ఉంటారు అనమాట.
ఇంకా ఈ టెంపుల్లో చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. చాలా పీస్ఫుల్ అయిన టెంపుల్ ఇక్కడ.
బుద్ధకి మనం ఏమైనా గిఫ్ట్ కానీ ప్రజెంట్ చేస్తే మనకి రిటర్న్ గిఫ్ట్ చాలా ఇస్తారు బుద్ధ ఇక్కడ నుంచి.
యా, ఇంకా మాకు ఇక్కడ ఆమితోఫు ఆమితోఫు అని చెప్పి బ్లెస్సింగ్స్ ఇస్తారు. ఆమితోఫు అంటే చైనీస్లో బుద్ధ అని మీనింగ్.
పద టెంపుల్కి వెళ్దాం ఇప్పుడు, చూద్దాము. మొత్తం గోల్డెన్ టెంపుల్ అన్నమాట. చాలా లోపల
లోపల చాలా బాగుంటుంది.
చూద్దాం ఇప్పుడు లోపల.
చలో లెట్స్.
ఇది చైనీస్ వాళ్ళ అదే ఆ గుడి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ మాట. యాక్చువల్లీ ఇవన్నీ మన కల్చర్సేనండి. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు దామో అంటారు చూడండి, దామో అంటే అర్థం ధర్మ. వాళ్ళకి పలకడం రాదు, నోటితో పలకడం రాదు.
నేను కాదు కట్ చేసేది అక్కడ.
ఇంకా దామో ధర్మ ధర్మో దామో దామో అని చెప్పి దామో అని పెట్టేసి.
కరెక్ట్గా చెప్పండి, అప్పుడు అది కరెక్ట్గా వస్తుంది నాకు.
అలాగే వీళ్ళు ఇప్పుడు ఆమీ తోఫు అని వింటారు చూడండి, అది సాంస్క్రిట్ అంటారు వాళ్ళు. అది సాంస్క్రిట్ కాదండి, సాంస్క్రిట్లో ఏదో వర్డ్ అది. ఆ వర్డ్ ఏంటంటే వీళ్ళకి సమీతంగా వీళ్ళకి అనుకూలంగా మార్చేసుకుంటారు వీళ్ళు.
ఓ దేవుడా,
అదే యాక్చువల్లీ ఇది ఆమీ తోఫు అనేది. సో ఇది ఎంట్రన్స్ అయ్యామండి. ఎంట్రన్స్ అయిన చూడండి, మన ఇండియాలోనే గాలి గోపురాల్లాగా అవతల లెఫ్ట్ సైడ్ ఒకటి గుడి, రైట్ సైడ్ ఒక గుడి ఉంటుంది.
పర్లేదులే, ఒకవేళ వచ్చి చూసి వెళ్తే వెళ్ళిపోతుంది. ఇప్పుడు దేవుడి దర్శనాలు ఎందుకు?
ఆ గుడి తర్వాత సెంటర్లో ఒక గుడి ఉంటుంది. సెంటర్కి వెళ్ళేందుకు అదొకటి. మళ్ళీ మనం ఏంటంటే ఆ నంది అలాగ ఎలా పెడతామో వీళ్ళు ఏంటంటే అక్కడ కుండీలు పెడతారు. ఇలాగ ఇలా పెట్టినప్పుడు ఏంటంటే అందులోంచి ప్రేయర్లు చేయడాలు, లోపలికి వెళ్ళడాలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
ఏ ఓపెన్లో ఉంది, అదిగో
మీరు ప్రతీదీ అండి యాక్చువల్లీ వీళ్ళు వచ్చి
ఎదురుగుండా. సో ఇక్కడ ఉన్న గుళ్ళు కల్చర్ అన్నీ వచ్చేసి ఇండియా నుంచి వచ్చిన కల్చర్సేనండి. సో ఎక్కడైనా అంటే మెయిన్ వచ్చేసి బోధి ధర్మ దగ్గర నుంచి వచ్చిన కల్చర్ అనమాట. ధర్మ అంటాం వీళ్ళకి పలకడం రాక ధర్మ దామ దామో అని చెప్పేసి మార్చేశారు. సో ఇక్కడ చైనాలో బోధి ధర్మని పిలిచే పేరు వచ్చేసి దామో. అయితే ఆయన దగ్గర నుంచే వాళ్ళ శిష్యులు ఎక్కడెక్కడికో వెళ్ళి బుద్ధిజం గురించి, అంటే గౌతమ్ బుద్ధుడు డిఫరెంట్ కదండి బుద్ధిజం. సో ఆ గౌతమ్ బుద్ధుడికి సంబంధించిన గుళ్ళే మాట ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ కట్టినాయి. వచ్చే ఆయనకి మెసెంజర్గా దామో అని చెప్పేసి బోధిధర్మ గారిని పూజిస్తారు అంతే. అయితే ఇక గుళ్ళు చరిత్రలో వచ్చేస్తే మామూలే అండి, ప్రతి చోట్ల సేమ్ కల్చర్ ఉంటుంది. వీళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు ఆల్మోస్ట్ సిమిలర్ కల్చర్ అన్నమాట. కాకపోతే కొన్ని కొన్ని దేవాలయాల్లో ఎక్కువ ఇండియా గురించి ఎక్కువ, అంటే ఇండియన్ కల్చర్ ఎక్కువ పాటిస్తారు. కొబ్బరికాయలు కొట్టడాలు కూడా ఉంటాయి. కొన్ని దేవాలయాల్లో మాత్రం ఉండవు అన్నమాట. కానీ ఇక్కడ మీరు కనుక షింషాంగ్ విజిట్ చేస్తే మాత్రం ఈ టెంపుల్ మాత్రం ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే చూడదగ్గ ఒక స్పాట్ మాట. సరదాగా మనకు కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఇండియన్ స్టూడెంట్స్ వచ్చి ఇక్కడ ఇండియన్ పద్ధతిలో ప్రే చేసేవారంట. ఆఖరికి ఇండియన్ భగవంతుని కూడా వాళ్ళు నిలబెట్టారంట. కాకపోతే డోర్ క్లోజ్ చేసి ఉంది కొన్ని ఏరియాల్లోకి, మనం వెళ్ళలేము ఇప్పుడు ప్రస్తుతానికి. నేను కూడా ఎక్కువ రోజులు ఉండలేను ఇక్కడ. సో మేబీ ఇంకో వన్ మోర్ డే. సో అంతేనండి. వాడికి ఏదైనా అవసరం లేదంటే నాదే కట్ చేస్తాను.
ఇది వచ్చేసి గర్భగుడికి వెళ్ళడానికి దారి మాట. అదిగోండి పైన ఏదో రాశారు శిలా పలకాలతో. అంటే లోపల దేవుళ్ళ గురించి వాళ్ళ అంటే లోపల డిఫరెంట్గా ఉంటారు అన్నమాట.
ఏ సౌండ్
సెంటర్లో ఒక దేవుడు ఉంటారు, చుట్టుపక్కల ఒక దేవుడు ఉంటారు మనలానే. కాకపోతే వాళ్ళు బుద్ధుల్లోనే డిఫరెంట్ వెరైటీస్ వెతుకుతారు అన్నమాట. అంటే ఇలాంటి బుద్ధ, ఇలాంటి బుద్ధ అని చెప్పేసి ఒక్కొక్క బుద్ధుల్లోనే చాలా చాలా రకాలైన వాళ్ళు అవతారాలు చూస్తారన్నమాట. సో చూద్దాం రండి లోపల ఎలా ఉంటుందో. యాక్చువల్లీ వీడియో తీయనివారండి, కాకపోతే ఇది పెద్ద గుడి కాదు, ఇది నార్మల్ గుడి. సో మనకి వీడియో తీయడానికి అనుకూలంగానే ఉంటుంది.
లోపల తీయకూడదేమోగా.
మీరు ఒకసారి లోపల చూడండి ఒకసారి. అదిగోండి సెంటర్లో వచ్చేసి మెయిన్ బుద్ధ స్వస్తిక కూడా ఉంది చూసారా అది చెస్ట్ మీద. ఇంకా కింద ఇదిగోండి మొత్తం కమలం మీద కూర్చున్నట్టు అటువైపు బుద్ధ, మళ్ళీ యువతలే వీళ్ళు. ఇంకో విషయం అండోయ్, మన బ్రహ్మదేవుని కూడా వీళ్ళు బుద్ధుడు అనుకుంటారండోయ్, ఆ విషయం మర్చిపోకండి. చాలా విషయాల్లో బ్రహ్మదేవుని బుద్ధుడు అనుకుంటారు వీళ్ళు. ఒకటి కాదు రెండు కాదు, చాలాసార్లు జరిగిన విషయం అది, బ్రహ్మదేవుని బుద్ధుడు అనుకోవటం. అవతలైపు రైట్ సైడ్ ఉన్న ఆయన వచ్చేసి బోధిధర్మ అన్నమాట.
చేప. ఏయ్ ఇది మర్చిపోయాను, ఇది మన మహావిష్ణువు రూపాలు.
ఇదిగోండి ఫిష్ చూసారా మీరు, గట్టిగా గమనిస్తే మన విష్ణుమూర్తి అవతారంలో ఉంటుంది.
ఇది గుర్తు దీన్ని చూడండి, మత్స్య అవతారాలు వాటికి సంబంధించి క్లీన్గా ఉంటాయి.
ఆ అవతారమేనండి విష్ణుమూర్తి అవతారమే, ఆ మచ్చిక అవతారం. అది ఏదో ఆ చరిత్ర నాకు తెలియదండి.
ఇప్పుడు గాడ్ ఇప్పుడు నిద్రపోయి
చూస్తున్నారు కదా టెంపుల్ ఇదే.
పడుకున్నాడా?
ఉంటాడు కాబట్టి డోర్స్ క్లోజ్ ఉన్నాయి. ఇంకా కాసేపట్లో ఓపెన్ చేస్తారు, అప్పుడు లోపల చూద్దాం.
ఈ టైంలో వీళ్ళ నమ్మకం అంట. చూస్తున్నారా ఇక్కడ చైనీస్ వాళ్ళు మనం ముడుపులు ఇండియాలో కొబ్బరికాయలు అది ఇది కడతాం కదా చెట్టుకి, కానీ ఇక్కడ వీళ్ళు చూడండి ఇది రెడ్ కలర్ లో వీళ్ళు కట్టినారనమాట. ఇదంటే వీళ్ళకి ఏదైనా లోపల కోరిక కోరుకొని ఏదైనా మనసులో కోరిక కోరుకున్న తర్వాత ఇట్లా ఒక లేస్ లాగా ఉంటది, అది కడతారనమాట.
అండ్ ఇండియాలో మనం ఇక్కడ కొబ్బరికాయ కొడతాం కదా, మనం కొబ్బరికాయ కొట్టే ప్లేస్లో వీళ్ళు ఇక్కడ అగరబత్తీలు పెడతారు అనమాట.
ఇట్లా అగరబత్తీలు పెడతారనమాట. ఇది మెయిన్ టెంపుల్. మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఇప్పుడు. ఈ టైం ఓ ఓపెన్ ఉంది, మరి లక్కీ అనమాట ఈరోజు.
వావ్,
పద పద చూద్దాం, ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేద్దాం చూసుకుంటూ.
ఇది మన ఆమితోఫు చైనీస్ బుక్. ఈ బుక్లో కొన్ని చదవాల్సినవి ఉంటాయి చైనీస్వి ప్రేయర్స్ లాగా. ఈ ప్రేయర్స్ని మనం ఇక్కడ ఉన్న ఫెస్టివల్స్ ప్రకారం వచ్చి మనం చదివితే ఆ టైంలో మనం అనుకున్నవన్నీ నిజమైతాయని ఇక్కడ ఈ బుద్ధిస్ట్ మాంక్స్ మాకు చెప్పారు. సో మేము కూడా అది ఫాలో అవుతాం. రెడ్ అంటే చైనీస్కి గుడ్ లక్ సింబల్గా వీళ్ళు ఆలోచిస్తారు.
ఇక్కడ
సో ఈ రెడ్ కలర్ బ్యాండ్స్ ఎక్కడెక్కడ ఉన్నా వాటిపైన కోరికలు రాసి ఇలా చెట్లకి చైనీస్ వాళ్ళు కడుతూ ఉంటారు. కానీ వాళ్ళ మనీ కోసం కానీ, వాళ్ళ విషెస్ ఫుల్ఫిల్ అవ్వడానికి కానీ, లేకపోతే వాళ్ళ హెల్త్ కోసం. సో డిఫరెంట్గా ఇక్కడ చూస్తే వీళ్ళు స్వస్తిక్ సింబల్ ఉంది. సేమ్ మన ఇండియాలో ఫాలో అయ్యే రూల్స్ని స్వస్తిక్ని వీళ్ళు కూడా నమ్ముతారు, రెడ్ని నమ్ముతారు ఎక్కువగా చైనా వాళ్ళు. ఆమె తోఫు, బుద్ధ ఇదంతా ఇండియా నుంచి వచ్చింది, కానీ వీళ్ళు ఇండియన్ కల్చర్ని ఫాలో అవుతూ ఇదంతా ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారు.
నార్మల్గా మొక్కుతాం కదా, ఇప్పుడు చైనాలో అయితే ఎట్లా మొక్కుతారు తెలుసా వీళ్ళు?
ఇలా వచ్చి
శివమాల, అయ్యప్ప స్వామి మాల అలా వేస్తాం కదా, ఇట్లా బుద్ధాస్ కూడా ఇట్లా మెడలో వేసుకుంటారు అనమాట.
నీకు చూపి మాల తీసేసింది.
తులసి మాల, రుద్రాక్ష మాల అట్లా వేసుకొని దాన్ని పాటిస్తారు అనమాట.
గో
ఇక్కడి ఆచారం, అరే
నీ బ్యాగ్ అడ్డొస్తుంది నాకు, నువ్వు కొంచెం తరుణ్ పక్కన పెట్టు.
కంటిన్యూ చేయండి పర్లా. ఓకే 3 2 1 గో.
ఇక్కడి ఆచారం
ఇక్కడ ఆచారం
ఓకే, సో ఇదండి ఈ టెంపుల్ గురించి విశేషాలన్నీ. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లు అయితే ఖచ్చితంగా చెప్పండి. వాళ్ళు ఇంకా లోపల తిరుగుతున్నారు, కానీ ఈ వీడియో ఎండ్ చేయడానికి నేనే బయటకు వచ్చి మీకు చెప్తున్నాను. ఓకే, నెక్స్ట్ ఇంకో వీడియో ఉందండి. ఇక్కడ మనం చూడదగ్గ ప్లేస్లు ఇంకో 2 ప్లేస్లు ఉన్నాయి. ఆ 2 ప్లేస్లు ఒక వీడియోలో చేస్తున్నాను. ఇంకా అదండి, ఈ త్రీ వీడియోస్లో ఇక్కడ షిన్షాంగ్లో మనం విజిట్ చేసే ప్లేస్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీరు కనుక చైనాలో ఉండి మీ ప్లేస్ నేను విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా కింద కామెంట్లో చెప్పండి. ఓకే, అంటే నెక్స్ట్ వీడియో గాయస్, జై హింద్.